ఐక్య భారతావనికి స్ఫూర్తి ప్రదాతగా సర్దార్ వల్లభాయిపటేల్ నిలుస్తారని డిఎస్‌పి వివేకానంద పేర్కొన్నారు. స్థానిక GANDHI MANDHIRAM స్వతంత్ర సమరయోధుల సంఘ సంస్కర్తల స్మృతి వనంలో వల్లభాయిపటేల్ 150వ జయంతి వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి.
మహనీయుల తాలూకా బొమ్మలన్నీ కూడా, విగ్రహాలు, స్టాచ్యూస్ అన్నీ కూడా ఇక్కడ పెట్టి ఒక స్ఫూర్తిదాయకంగా రాబోయే తరాలకి అందరికీ కూడా ఒక జ్ఞానాన్ని ఇవ్వాలని, వారందరూ కూడా 10 కాలాల పాటు గుర్తుంచుకుని వారిలో ఒక మంచి ఆలోచన కలిగే విధంగా చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఇంత మంచి పార్కును తయారు చేసినటువంటి దాతలు, పెద్దలు అందరికీ కూడా నేను నిజంగా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. మరి మన దేశానికి ఎంత మంచి భారతదేశాన్ని మనందరికీ కూడా స్వాతంత్ర పోరాటంలో మనకి అవకాశం కలిగించి అందరికీ మనకి ఇచ్చినటువంటి మంచి ఫలాన్ని ఇచ్చినటువంటి వ్యక్తుల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చాలా గొప్ప వ్యక్తి. మరి ప్రపంచంలోనే ఆయన్ని ఉక్కు మనిషిగా మనందరం కూడా కొలుస్తున్నాం. ప్రపంచం కూడా ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన దేశ సేవని ఈ రోజుకి ప్రపంచ నలుమూలలా కొనియాడుతున్నారు. మరి అంత మంచి కార్యక్రమంలో ఈరోజు నాకు భాగం పంచుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆ ఉక్కు మనిషి తాలూకా ఆశయాల్ని మన భావితరాలకు తెలియజేయాలి. అంటే ఇందులో ఆశ్చర్యకరం ఏంటంటే పెద్దలు 90 సంవత్సరాల నుంచి మరి పెద్ద పిల్లలు ఆల్మోస్ట్ ఒక 30 ఇయర్స్ 40 ఇయర్స్ దాకా ఉన్నటువంటి ఏజ్ వాళ్ళు ఈ 10 మందిలోనే ఉన్నారు.
మరి ఇంతకంటే రాబోయే భావితరాలకి ఇక్కడ ఉన్నటువంటి నాయకుల తాలూకా విశిష్టమైనటువంటి సేవ అందరికీ తెలియాలి. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే అన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ అద్భుతంగా నడుపుతున్న మంచి జ్ఞాన సంపన్నులు ఉన్నారు. ఇక పిల్లలందరికీ ఏదైనా అవకాశం ఉన్నప్పుడు వాళ్ళని తీసుకొచ్చి ఒక వీకెండ్లో అయినా సరే, వాళ్ళ సెలవు రోజుల్లో అయినా సరే, పిల్లలకి క్లాస్ రూమ్ ఈవినింగ్ అయినా శనివారం అయినా సరే తీసుకొచ్చి మన అంటే చదువుకున్నది వేరు, చూసి అర్థం చేసుకున్నది వేరు. చదివితే ఆ క్షణం చదివినంతసేపు గుర్తుంటే తర్వాత మర్చిపోతాం. కానీ ఒక వ్యక్తిని చూసి ఈయన సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే ఆహా ఈయన అని రేపు ఈ బొమ్మ ఎక్కడ చూసినా వారికి స్ఫురిస్తుంది. కాబట్టి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే పెద్దలందరికీ మన స్కూల్స్ నుంచి ఎప్పుడన్నా సరదాగా ఒక ఆటలాగా తీసుకొచ్చి వాళ్ళందరికీ ఇతను అంబేద్కర్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్, గాంధీ గారు, నెహ్రూ గారు, ఇలా సరోజినీదేవి అని అందరి గురించి ప్రతి యొక్క ఈ శిల్పం గురించి వాళ్ళు తెలుసుకునేలా ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ వాళ్ళు స్పెండ్ చేస్తే 1 అవర్ వాళ్ళకి ఒక జ్ఞాన సంపన్నం అవుతుంది. దాని ద్వారా అరే వీళ్ళు ఇంత సేవ చేశారు, మనం దీన్ని మనం తెలుసుకున్నాము, మనం కూడా ఏదో సేవ చేయాలని ఒక వచ్చిన 100 మందిలో ఒక 10 మంది కలిగిన మనం ఎంతో మంచి తరాలని మనం భారతదేశానికి ఇచ్చిన వాళ్ళు అవుతాం, శ్రీకాకుళంకి మనం మంచి సేవ చేసిన వాళ్ళు అవుతాం. మరి ఇక్కడ వీరు చేసిన సేవా కార్యక్రమాలు ఎంతవరకు ఉన్నాయో తెలియదు, కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే నేను చూసిన తర్వాత నేను ఆశ్చర్యపోయాను. మరి ప్రతి మన సేవకులు మన దేశానికి ఇంత మంచి స్వాతంత్ర సమరయోధులు అందరూ కూడా వారు చేసిన సేవని మనం వెనకాతలు ఏదన్నా తయారు చేసి పెట్టగలిగితే వారు జన్మించింది, వారు ఎప్పుడు మరణించారు,
ఒక డిస్ప్లే.
అది రాశాం సార్.
అది ఉంటుంది. అంటే ఏ స్వాతంత్రం పోరాటంలో పాల్గొన్నారు, ఇప్పుడు గాంధీ గారు ఉన్నారు ఉప్పు సత్యాగ్రహం అని, అలా ఓన్లీ ఒక 10 సత్యాల్లాగా 10 వర్డ్స్ వారు ఈ స్వాతంత్ర పోరాటం ఫలానా ఫలానా వారితో పాల్గొన్నారు, పిలువబడుతున్నారు అని ఇలాంటి ఒక 10 సత్యాలు లాంటివి ఒక్కొక్క వ్యక్తి గురించి.
ఏ ఉద్యమంలో పాల్గొన్నారు? ఒక 10 వాక్యాల్లాగా. 10 వర్డ్స్. చాలు.